అనంతపురం జిల్లా తాడిపత్రిలో మున్సిపల్ కార్యాలయంలో municipal chairman J C Prabhakar Reddy మరియు మున్సిపల్ సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో తాడిపత్రి మున్సిపాలిటీ మొదటి స్థానం దక్కించుకుంది. రాష్ట్రంలోనే ప్రథమ బహుమతి లభించిందని మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ పేర్కొన్నారు.
వాటి యొక్క పనితీరుని ఒక పది కేటగిరీలుగా విభజించి తాగునీటి సరఫరా కానీ, అలాగే ఈ యొక్క వీధి దీపాల నిర్వహణ కానీ, అట్లాగే రోడ్లు, మరి శానిటేషన్, ఇంటింటి దగ్గర నుంచి చెత్తను కలెక్ట్ చేయటం, దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేయటం, ఇట్లా పది కేటగిరీస్లో మరి ఒక్కొక్క విభాగానికి కూడా వాటి యొక్క పనితీరుని బట్టి కొన్ని మార్కుల్ని అలాట్ చేయటం, దాని ప్రకారం వాటికి స్టార్ రేటింగ్ ఇవ్వటం. అట్లా పది స్టార్స్ని మనం ప్ర ప్రతి మున్సిపాలిటీలో పది వాళ్ళ యొక్క పనితీరుని బట్టి వాటికి స్టార్ రేటింగ్ అలాట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన తాడిపత్రి మున్సిపాలిటీ అవుట్ ఆఫ్ టెన్కి ఎయిట్ స్టార్ రేటింగ్తో మనం రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంక్లో ఉన్నాం. అది నిన్న రిపోర్ట్స్లో ఇది ఉంది. ఇది ప్రతిరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పురపాలక శాఖ మంత్రులు వారి యొక్క డాష్ బోర్డు ద్వారా ఏ అంటే పనితీరు ఇది ఒక చోట వచ్చి అలాగే నిలబడిపోయి ఉండేవారు. ఒకవేళ పనితీరు సరిగ్గా లేకపోతే అది కిందకు రావడం, బాగున్న మున్సిపాలిటీలు పైకి రావడం.